శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దేశాన్ని రక్షించలేమా, ఇదండి అంశం. దేశాన్ని రక్షించలేమా? ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ఆధునిక లేటెస్ట్ ట్రెండ్లో ఆర్మీలో చేరే వాళ్ళు చాలా తక్కువైపోతున్నారండి. ఆర్మీ రిక్రూట్మెంట్ అనౌన్స్ చేస్తే చాలామంది వెళ్ళట్లే. ఎందుకంటే ఫస్ట్ తల్లిదండ్రులు నూరిపోస్తున్నారు, ప్రాణభయం, ఎందుకు వచ్చిందిరా, ఏదో మంచి ఉద్యోగంలో చేరు, IT ఉద్యోగంలో చేరు, లేకపోతే యూఎస్ వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో అని. తర్వాత ఈ చదువుకున్నటువంటి యూత్లో కూడా ఆ భావాలు అలా మేలుకొల్పుతున్నాయి. విలాసవంతమైన జీవితం, హాయిగా ఒక భార్య, పిల్లలు, ఓ మంచి ఇల్లు కట్టుకోవటం, లేకపోతే పెద్ద సిటీస్లో బాంబేలో, ఢిల్లీలో అలా ఉండటం, లేకపోతే యుఎస్లో ఉండటం అలా అయిపోతుంది. కానీ దేశ రక్షణ రంగానికి, అలాగే దేశానికి సంబంధించి భారత మాతకు మనము ఏమి ఇవ్వగలం, ఈ జన్మ ఇచ్చినందుకు మనం సేవ చేద్దాం, రక్షణ రంగంలో చేరదాం అని ఎవరికీ అనిపించట్లేదు. ముఖ్యంగా ఆర్మీ ఒకటి, నేవీ ఒకటి, ఈ రెండిట్లో కూడా చాలా తక్కువ రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయంటే ఆఫర్లు ఎన్ని ఇచ్చినా కూడా ఆ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ ఆ పోస్టింగ్స్ రాగానే రిజెక్ట్ చేస్తున్నారు, మాకు అక్కర్లేదు ఆ పోస్టింగ్స్ అని చెప్పి. మళ్ళీ ఎయిర్ ఫోర్స్ క్రేజ్ ఉంది. ఎయిర్ ఫోర్స్ అంటే సరదాగా పైలట్ లాగా విమానం వెళ్ళొచ్చు, విదేశాలకు చూడొచ్చు, రిలీఫ్ ఉంటుంది, చక్కగా dignity lab, dignity job sorry. మరి అట్లాగే హాయిగా హ్యాపీగా అందమైన జీవితం. రిటైర్మెంట్ అయితే కనుక బీఆర్ఎస్ కానీ ఏదైనా మంచి జాబ్స్ ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్. అందుకని ఎయిర్ ఫోర్స్, ఏరోనాటికల్ వైపు చాలామంది మొగ్గు చూపుతున్నారు. ఇంకా ఎట్లాగండి, పూర్వం ఉన్నటువంటి వాళ్ళు రిటైర్ అయిపోతూ ఉంటే సైనిక సేవికుల్లాగా, సోల్జర్స్ లాగా ఎట్లా దేశం ఎలా రక్షింపబడుతుంది?
ముఖ్యంగా నార్త్ ఇండియన్సే ఎక్కువ మంది యూనియన్ టెరిటరీ ప్రాంతాల నుంచి, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి, అట్లాంటి చోట్ల నుంచి రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకి ప్రాణాలు పోయినా పర్వాలేదు, దేశ రక్షణ ముఖ్యం అనే ఆలోచనతో ఉంటుంది. ఇది కొరవడిపోయింది. స్వాతంత్ర సంగ్రామ సమయంలో దేశానికి స్వాతంత్రం తేవటానికి ప్రాణత్యాగాలకైనా సరే వెనకాడని తరం అది. ప్రతి ఇంటి నుంచి ఒక ఇల్లాలు లేకపోతే ఒక తల్లి, ప్రతి ఇంటి నుంచి దేశ స్వాతంత్ర పోరాట సమయంలో గాంధీ పిలుపు మేరకైనా లేకపోతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ పిలుపు మేర ఎవరైనా సరే, అల్లూరి సీతారామరాజు గారి పిలుపు మేర ప్రతి ఒక్కరూ కదిలారు ఆ రోజు పోరాటం చేయటానికి బ్రిటిష్ వాళ్ళ మీద. అది డెడికేషన్, దేశాన్ని రక్షించుకోవాలి, దేశానికి స్వేచ్ఛ, దేశం మీద ప్రేమ, దేశభక్తి మిన్నుముట్టింది. ఆ తర్వాత కూడా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సోల్జర్స్గా చేరేవాళ్ళు చాలామంది ఉండేవారు. ఆ తర్వాత 1970s నుంచి కొరవడిపోయింది. ఉన్నవాళ్లే బి గ్రేడ్, హై గ్రేడ్ అంటున్నారు. రిటైర్మెంట్ ఏజ్ కూడా రిలాక్సేషన్ చేస్తున్నారు. 70-80 ఏళ్ళు వచ్చినా సరే పనిచేయచ్చు అని చెప్పి పెట్టుకుంటున్నారు. ఎందుకని ఇస్రోలో పనిచేయటానికి ఒక శాస్త్రవేత్తలుగా మొగ్గు చూపుతున్నటువంటి వ్యక్తులు సోల్జర్స్గా ఎందుకని ముందుకు రావట్లేదు అంటే ప్రాణభయం. అమ్మో చనిపోతే నా కుటుంబం ఏమవుతుంది, నా కుటుంబానికి పెన్షన్ రావచ్చు, నా కుటుంబానికి వాళ్ళు ఇల్లు ఇవ్వచ్చు, నా కుటుంబానికి పొలం ఇవ్వచ్చు, నా కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వచ్చు, నా బిడ్డకు ఉద్యోగం ఇవ్వచ్చు, కానీ నేనెందుకు చచ్చిపోవాలి, నేనెందుకు చచ్చిపోవాలి, బోల్డు మంది ఉన్నారు కదా. ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు వెళ్ళొద్దు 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 చేరొద్దని, పిరికి మందు నూరి పోస్తున్నారు. దానికి తగ్గట్టు నీలో కూడా స్వార్థ చింతన ఎక్కువైపోయి సోల్జర్స్కి వెళ్ళట్లా. అందుకని సోల్జర్స్ సైనికులుగా దేశ రక్షణ రంగంలో ఆర్మీలో చేరేవారి రిక్రూట్మెంట్స్ చాలా తగ్గిపోయాయని చెప్పి ఈ మధ్య ఒక అధ్యయనంలో తేలింది. అలాగే ఏరోనాటికల్లో ఇష్టపడుతున్నారు కానీ నావికా దళంలో చేరటానికి నావీలో ఎవరు ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఒకసారి నావికా దళంలో చేరితే కొన్ని నెలల పాటు అంతర్గతంగా సముద్ర గర్భంలో ఉండాలి. మనం అక్కడ రక్షణతో ఉండాలి. లోపల 3 నెలలు 6 నెలలు అట్లా ఉంటారు కదా, అదొకటి. తర్వాత అది కూడా ప్రమాదకరమే, సముద్రంలో మునిగిపోయినా అలలు వచ్చి లేకపోతే తుఫాన్లు వచ్చి అని దాని వైపు కూడా చూపించట్లేదండి మాకు. అంటే సంసార సుఖానికి దూరంగా ఉండటానికి, విలాసవంతమైన జీవితానికి దూరంగా ఉండటానికి ఎవరు ఇష్టపడట్లే. ఒంటరి జీవితం ఎందుకు, అక్కడ ఒంటరి బతికెందుకు, ఒంటరిగా నేనెందుకు ఎంజాయ్ చేయటం, నేను నా కుటుంబంతో ఎంజాయ్ చేయాలి, నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, నా పేరెంట్స్తో ఎంజాయ్ చేయాలి, నా పిల్లలతో ఎంజాయ్ చేయాలి. ఈ ఆలోచన వలన ఈ రెండు రంగాల్లో ఎవరు రావట్లే. అలాగే నాగసాధువులు అని కొంతమంది ఉండేవారు, మీకు తెలుసు. కుంభమేళాలు జరిగిన వేళల్లో, పుష్కరాలు జరిగే వేళల్లో ఈ నాగసాధువులు ఎక్కడి నుంచి వస్తారో ఏంటో కానీ వచ్చేస్తూ ఉంటారు. నాగసాధువులుగా ప్రవేశించడానికి ఈనాటి యూత్ ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎవ్వరు కూడా నెవ్వరు. ఉన్నవాళ్ళు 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 అక్కడే ఆ వాళ్ళల్లో నాగసాధువుల్లో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ సంతానమే మళ్ళీ నాగసాధువులుగా అదే రొటీన్ అవుతుంది. కానీ నాగసాధువులు అనేవాళ్ళు తగ్గిపోతున్నారండి. నాగసాధువుల్ని ఆదిశంకరాచార్య ఆయన స్థాపించారు. నాగసాధువుల్ని అందరినీ ఒక సైన్యంలాగా తయారు చేశాడు. అప్పుడు దేశ రక్షణ కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసే మహోన్నతమైనటువంటి మూర్తులుగా ఆయనకు శిక్షణ ఇచ్చాడు ఆదిశంకరాచార్య వారు. నాగసాధువుల్లో కూడా వివిధ వర్గాలు ఉన్నాయి. అఘాడాలు అని వాటిల్లో ఉంటూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. వీళ్ళ గురించి ఆలోచిస్తే ఈ కుంభమేళాలు, ముఖ్యంగా కుంభమేళాలు జరిగేటప్పుడు, పుష్కరాలు జరిగేటప్పుడు పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుందండి. ఖచ్చితంగా ఇది నిజంగా చెప్తున్నా. వాళ్ళేదో పుణ్య నది జలాలలో స్నానాలు చెయ్యటానికి మాత్రమే రావటం లేదు నాగసాధువుల్ని. ముఖ్యంగా నాగసాధువుల్ని చూడటానికి మనం వెళ్తున్నాం, అపరశంకరులు అని, ఈశ్వరుడి స్వరూపం అని. ఫారినర్స్ దానికోసం కాదు. ఫారినర్స్ వచ్చే విధానం వేరు. భారతీయత మీద, భారతీయ సంస్కృతి మీద, భారతీయ సనాతన ధర్మం మీద, భారతీయ మరి సంప్రదాయాల మీద, ఆచార వ్యవహారాల మీద, పుష్కరాల మీద లేకపోతే కుంభమేళాల మీద ఇష్టంతో కాదు వాళ్ళు వచ్చేది. నాగసాధువులతో బేరసారాలు కుదుర్చుకోవటానికి, వ్యాపారం సాగించడానికి. ఇక్కడ జరిగేది ఏంటంటే, నాగసాధువులు వాళ్ళు ఉండే ప్రాంతాల్లో పండేటువంటి గంజాయి మొక్కలు ఉంటాయి, స్పష్టమైన గంజాయి మొక్కలు. ఆ గంజాయి మొక్కల్లో నుంచి వచ్చిన ఆకుని ఎండబెట్టి బాగా నూరి గంజాయిలాగా తయారు చేసి ఆ గంజాయిని మొత్తం తీసుకొస్తూ ఉంటారు వాళ్ళ వెంట. వాళ్ళని ఎవరు పోలీసులు నిషేధించరు. పోలీసులు నిషేధిస్తే మొత్తం తిరుగుబాటు కాబట్టి ఆధ్యాత్మిక విలువ ఒక సాగరంలాగా వస్తారు కాబట్టి నాగసాధువులు ఎవరిని అనుమానించిన ఇబ్బంది. వాళ్ళు వచ్చిన తర్వాత అమెరికన్స్, మన యుఎస్ ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళకి తెలుస్తుంది, బ్రోకర్స్ ఉంటారు మధ్యలో, హిందీ వచ్చిన వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు, వాళ్ళని పట్టుకుంటారు, అప్రోచ్ చేస్తారు. వీళ్ళు ఎవరు అమ్ముతుంటారు గంజాయి ఇక్కడ అనగానే ఫలానా వాళ్ళు, నా పర్సంటేజ్ కమిషన్ ఇవ్వాలి, ఓకే నేను తీసుకెళ్తాను అని తీసుకెళ్తే అక్కడ బేరసారాలు జరుగుతాయి. వాళ్ళకి డాలర్స్ ఇస్తుంటారు కదా, ఇండియన్ డాలర్స్, కరెన్సీ ఇమ్మంటారు వాళ్ళు, కరెన్సీగా మార్చుకుంటారు. బోల్డ్ అంత గంజాయి వాళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఆ గంజాయి ఇచ్చేంత వరకు, అంటే టేస్ట్ చేస్తాం ముందని చెప్తే వాళ్ళు టేస్ట్గా వాళ్ళు తాగుతున్నది వాళ్ళకి ఇస్తే ఫారినర్స్ వాళ్ళు తాగి, నేను చూశాను మహాకుంభమేళలో చూశాను, వాళ్ళ కాళ్ళ చుట్టూ, నాగసాధువుల కాళ్ళ చుట్టూ ఒక పాములాగా అల్లుకుపోయి బతిమలాడుతున్న ఫారినర్స్ని చూశాను, లేడీస్ని ముఖ్యంగా. ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్, నో నో నో, బేరం కుదరట్లే అక్కడ డబ్బులకి. వాళ్ళు ఇంత ఇస్తా ఉంటుంటే కాదు, ఇంత బతిమలాడుతోంది, బామాలుతోంది, కాళ్ళు పట్టుకుంటోంది, వేడుకుంటోంది. చివరికి ఏదో బేరం కుదిరింది, ఇచ్చేస్తారు, ఆ బ్రోకర్కి ఇచ్చేస్తారు. ఇట్లా మొత్తం వాళ్ళు కుంభమేళ జరిగే రోజుల్లో మొత్తం, లేకపోతే పుష్కరాలు జరిగే రోజుల్లో మొత్తం గంజాయి అమ్మేసుకుంటారు, ఆ డబ్బులు తీసేసుకుంటారు. ఈ ఫారినర్స్ ఈ గంజాయి ఎంజాయ్ చేస్తూ ఉంటారు బ్రహ్మాండంగా, సరదా వాళ్ళ ఫారిన్ కంట్రీస్ కూడా తీసుకెళ్ళిపోతారు. ఈ వచ్చిన డబ్బుల్ని ఇండియన్ కరెన్సీగా మార్చి డాలర్స్ని వాటిని వాళ్ళు ఎక్కడైతే అఘాడాల్లోనో ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళి సంసార జీవితం గడుపుతూ ఉంటారు చక్కగా విలాసవంతంగా. ఈ కరెన్సీ వచ్చింది, ఇండియన్ కరెన్సీ మొత్తం ఎంతవరకు, మళ్ళీ పుష్కరాలు ప్రతి సంవత్సరం ఎక్కడొక్కడ పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాలు వచ్చేంత వరకు, లేకపోతే ఏదైనా నదికి కుంభమేళాలు వచ్చేంత వరకు అవి ఎంజాయ్ చేసేస్తారు వాళ్ళు ఆ లైఫ్ని. ఇక్కడ కూడా నాగసాధువులు పరమ పవిత్రంగా బ్రహ్మచారులుగా ఎవరు ఉండట్లేదండి, సంసారాలు చేస్తున్నారు.
పిల్లల్ని కంటున్నారు, అన్నీ ఉంటున్నారు. కానీ యంగ్స్టర్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో నేను నాగసాధువుని అవుతాను, నేను కూడా ఒక దేశానికి ఉపయోగపడతానని లేదు. పూర్వం నాగసాధువు అంటే దేశం కోసం పోరాడేటువంటి వాళ్ళు, హిందూ జాతి, హిందువులు, ఇవన్నీ. ఇప్పుడు ఈ నాగసాధువులతో పని లేకుండా సోల్జర్స్ వచ్చేసేసారు. మరి సైనికులు వచ్చేసారు, వీర సైనికులు, వీర జవాన్లు, వీళ్ళందరూ బార్డర్స్లో ఉండి కొత్త కొత్త ఎక్విప్మెంట్ వచ్చేసింది. మరి ఆటోమేటిక్గా నొక్కితే చాలు, ఇక్కడ పాయింట్ నొక్కితే పాకిస్తాన్లో ఎక్కడ పేలిపోతూ ఉంటాయి. అలాంటి పాయింట్స్ పెట్టుకున్న టెక్నాలజీ పెరిగింది యుద్ధ రంగంలో. కానీ మనకి యుద్ధ వాహనాలు కొన్న, యుద్ధానికి సంబంధించిన పరికరాలు కానీ ఏమైనా కొన్న వస్తువులు వాటిల్లో. ఇంకా నాగసాధువులు ఏమిటి చెప్పండి? నాగసాధువుల ప్రత్యేకత ఏంటి? ఇంకా ఇప్పుడు నాగసాధువులు వస్తున్నారు, కుంభమేళాలకు వస్తున్నారు. నాగసాధువులు అనే జాతి ఒకటి ఎందుకు వస్తుందంటే అప్పట్లో డెవలప్మెంట్ చేసి వాళ్ళ దగ్గర విద్యలు ఉన్నాయని చెప్పి, విద్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకని ఆ విద్యల్ని, గారడీ విద్యల్ని ప్రదర్శిస్తూ ఉంటారు కుంభమేళాల్లో, వాటిల్లో. శూలాలు నోట్లో నాంచుకోవటం, లేకపోతే నిలబెట్టుకోవటం, ఇలాంటివి. అలాగే వాళ్ళు విభూది పూసుకుంటారు. అది దాదాపు చుట్టుపక్కల 2-3 కిలోమీటర్ల దూరం విస్తృతపరుస్తుంది ఆ సువాసన. అంత అత్యద్భుతమైనటువంటి విభూది కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు వాళ్ళు అక్కడ. వాళ్ళకి పర్మిషన్ ఉంది, వాళ్ళకి దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ బార్డర్స్ అయినా దాటచ్చు. నాగసాధువులు ముఖ్యంగా నాగసాధువులు కూడా ఇది వ్యాపారమే. వాళ్ళ జనాభా సమస్య కూడా పాపం తరిగిపోతుంది. ఎవడు కొత్తగా వెళ్ళి నాగసాధువుల్లో జాయిన్ అవ్వట్లేదండి. నాగసాధువు రిక్రూట్మెంట్లు ఉండవు వాటిల్లో. వాటిల్లో కూడా అఘాడాలు, వాళ్ళకు ఒక గురువులు ఉంటారు. ప్రతి వర్గానికి 4-5 రకాలు ఉన్నాయి వాటిల్లో. పరిశీలిస్తే, మనం పరిశోధిస్తే, దాని గురించి చదివితే క్షుణ్ణంగా తెలుస్తుంది మనకి. ఆ వాటిల్లో కూడా శిక్షణలు ఉంటాయి, శిక్షణ గ్రేడ్స్ ఉంటాయి. ఒక గ్రేడ్ దాటి ఒక గ్రేడ్ దాటి అట్లా అప్రెంటిస్షిప్ లాగా ఒక గ్రేడ్స్ దాటిన తర్వాత అప్పుడు పరిపూర్ణమైన నాగసాధువుగా అఘాడ గురువు గారు అనౌన్స్ చేస్తాడు, నువ్వు నాగసాధువు ఇప్పుడు అని చెప్పి. ఇప్పుడు అవి కూడా లేవండి, రిక్రూట్మెంట్లు లేవు. వాళ్ళ జీవనశైలి మనం తెలుసుకోవాలన్నా కూడా ఏముండదు. మళ్ళీ కుంభమేళాలు, మళ్ళీ పుష్కరాలు వచ్చేంత వరకు గంజాయి తాగుతూ హాయిగా వండుకొని చపాతీలు, వాళ్ళ ఆహారం చపాతీలే. పొద్దున పూట కానీ రాత్రిపూట కానీ అన్నం వండుకోవటం ఉండదు. చిన్న చిన్న గుడిసెలు, చిన్న చిన్న ఇళ్ళు, వీటిల్లోనే జీవనం సాగిస్తూ ఉంటారు. పూర్వం అయితే నాగసాధువులు అనగానే ఉదయాన్నే లేవంగానే తెల్లవారుజామున 4ంటికి స్నానం చేసేసి హాయిగా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ చేస్తూ నృత్యాలు చేసేవాళ్ళు. మధ్యాహ్నం వేళ మళ్ళీ ప్రార్థన, సాయంత్రం శివతాండవం టైంలో శివుడు కైలాసంలో తాండవం చేసే టైంలో మళ్ళీ పూజ చేసి హారతులు ఇచ్చేవాళ్ళు. మళ్ళీ రాత్రికి హారతి. ఇవన్నీ కూడా కుంభమేళాలకు వచ్చినప్పుడు అప్పుడు ప్రదర్శిస్తారు వాళ్ళు. ఎందుకంటే జనం కోసం, జనం విరాళాలు ఇస్తారు, డబ్బులు ఇస్తారని. విడి రోజుల్లో వాళ్ళ జీవన శైలి అప్పుడు ఇవేమీ జరగమండి. వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకే తెలియదు. వాళ్ళు హిమాలయాల్లో తిరుగుతుంటారు, అటు తిరుగుతుంటారు, ఇటు తిరుగుతుంటారు. ఇందులో కూడా మహనీయులు ఉన్నారు, చాలామంది మహనీయులు ఉన్నారు, గుర్తుపట్టని మహనీయులు. వాళ్ళు ఈ ఇట్లాంటి గారడీ విద్యలు లేకపోతే యోగ విద్యలు ఇట్లాంటివి ప్రదర్శించరు. వాళ్ళు ఎంతో కామ్గా ఉంటారు, ధ్యానం ఉంటారు, వైబ్రేషన్స్ ఉంటాయి. వాళ్ళని చూడంగానే తెలిసిపోతుంది నిజమైన నాగసాధువురా ఇతను అని చెప్పి. చాలామందిని చూస్తుంటాం మనం. ఇప్పటికి మీరు నాగసాధువులను కొట్టి చూస్తే ఓ గుంపులు గుంపులు తండలు తండలుగా వస్తూ ఉంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కూడా విభూతులు రాసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని దిగంబరులుగా గోచి కట్టుకొని. వాళ్ళల్లో మోస్ట్లీ 100కి 80% 90% వ్యాపారాలేనండి. మాదక ద్రవ్యాలు అమ్మటం, అవి కొనేందుకు ఫారినర్స్. మన ఇండియన్స్ కూడా మనకు అక్కర్లా. మనం వాళ్ళను అపర శంకరుడు లాగా పూజిస్తాం, ఆరాధిస్తాం. ఇట్లాంటివి కూడా ఈ మధ్య ఒక అఘోర అని ఎవడో వచ్చి పెళ్లి చేసుకొని అది చండాలం అయిపోయి రచ్చ రచ్చ అయిపోతుంది ఆ వ్యవహారం. చూసాం కదా. అఘోరాలు అంతే, ఫ్రెష్ శవాలు కావాలంటే ఫ్రెష్ శవాల్ని గంగానదిలో నుంచి తీసి తింటారు అని చెప్పుకుంటారు. ఇప్పుడు అసలు నిజంగా అది జరగట్లే. అది పూర్వంలో ఉండేది, ఇప్పుడు అసలు లేదు అది. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా బతికేస్తున్నారు. కాశీ, ప్రయాగ ఇలాంటి చోట కూర్చొని భక్తాదులు వచ్చేటికి భక్తాదులు ధరించి డబ్బులు వసూలు చేసుకొని, నాగసాధువులు వేరు, అఘోరాలు వేరు, అఘోరీలు అఘోరాలు అంటూ వీళ్ళు పూర్వం వేరు. శివుడు ప్రత్యక్షం అయ్యేవాడు, ప్రమద గణాల్లో వీళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు వేషాలేనండి, అందరూ వేషాలు వేసుకోవటమే. నాగసాధువులు అని వేషం వేసుకుంటున్నారు, జుటాలు పెంచుకుంటూ జడలుగా జుట్టు పెంచుకొని హాయిగా సంపాదించేసుకుంటున్నారు.
మేము ఎక్కడి నుంచో నాగసాధువుల్ని తీసుకొచ్చాం, రండి దర్శనం చేసుకోండి అంటారు కొన్ని గుళ్ళల్లోనూ కొన్ని ఉత్సవాలప్పుడు. అది చాలా తప్పు. వాళ్ళు నిజమైన నాగసాధువులు కాదు, దొంగ నాగసాధువులు, మేకప్ చేసుకొని వచ్చిన నాగసాధువులు. ఉన్నన్నాళ్ళు వాళ్ళ నోటి వెంట ఏదీ రాదు, ఇట్లా ఊరికనే ఆశీర్వచనం ఇస్తాడు అంతే. నిజమైన నాగసాధువులు రారండి. ఏదో గుళ్ళోకి పిలిపిస్తున్నాం నాగసాధువులు అంటాం కానీ రారు అసలు వాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలియదు, వేరే బోర్డ్స్ తెలియదు నీకు, అసలు అక్కడికి వెళ్ళలేవు. ఒకసారి వెళ్ళినా కొత్త వ్యక్తి వస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు, దేనికి సంబంధించిన వాడని. గంజాయికి సంబంధించిన వాడైతే అమ్మేస్తారు. కొంతమంది సిబిసిఐడి కానీ లేకపోతే సిఐడి వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, గంజాయి అమ్ముతారా అని చెప్పి సీజ్ చేసేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేయటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, వాళ్ళని జైల్లో పెట్టడం. అవన్నీ మనకి తెలియవు ఆ ప్రపంచం నార్త్ ఇండియాలో. సో కాబట్టి దయచేసి దేశాన్ని రక్షించడానికి ఒక వీర సైనికుల్లాగా, వీర సేవికుల్లాగా, సోల్జర్స్ లాగా మారరా? ఎవరు రారా? ఇంకా తరిగిపోతూ ఉంటే దేశ రక్షణ ఇంకేమవుతుంది? దేశ రక్షణ నిధి ఏమవుతుంది? దేశాన్ని ఎవరు రక్షిస్తారు? రెండు, నాగసాధువులు హిందూ జాతి, అది కూడా తరిగిపోతుంది. ఎవరు నాగసాధువులుగా మారటానికి ఇష్టపడట్లేదు. మరి ఏంటి, నాగసాధువుల సంతతి కూడా తరిగిపోతే ఆ వైభవాలు అవన్నీ ఉండకుండా ఉంటాయా అని అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని మనం స్ఫురణలోకి తెచ్చుకుందాం. ఒక్కసారి దేశాన్ని రక్షించేందుకు ఎవరు ఇంకా బిడ్డల్ని సోల్జర్స్గా మార్చరా? నావికా దళంలో చేర్పించరా? ఏరోనాటికల్లో తప్ప దేశం గతి ఏంటి, దేశం స్థితి ఏంటి భవిష్యత్తులో ఆలోచించండి ఒకసారి. స్వస్తి భవదీయుడు Naarumanchi.